హలో అండి అందరికీ నమస్కారం ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం నాడు మహాలయ అమావాస్య ఏర్పడబోతుంది అన్ని అమావాస్యల కంటే ఈ మహాలయ అమావాస్యలకు చాలా విశిష్టత ఉంటుంది సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇలాంటి అద్భుతమైన అమావాస్య ఏర్పడబోతుంది అయితే ఈ మహాలయ అమావాస్య రోజునే సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది మహాలయ అమావాస్య విధి విధానాలు అలాగే సూర్యగ్రహణం నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఆదివారం నాడు అర్ధరాత్రి సమయంలో పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడబోతుంది అయితే రాత్రి సమయంలో సూర్యగ్రహణం ఏర్పడితే ఆ గ్రహణ ప్రభావం మన భారతదేశం పైన కనిపించదు కాబట్టి ఎలాంటి గ్రహణ నియమాలను పాటించవలసిన అవసరం లేదు కానీ అమావాస్య నియమాలు మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాలి సెప్టెంబర్ ఇరవై ఒకటి మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలందరూ మన ఇంటి చుట్టూ తిరుగుతుంటారట కాబట్టి భూమిపైకి వచ్చిన మీ పితృదేవతలను సంతోషపెట్టి వారిని పూజిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి కాబట్టి ఈ మహాలయ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ చనిపోయిన మీ పెద్దలను పూజించాలి వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నమస్కారం చేసుకోవాలి సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం నాడు అంటే మహాలయ అమావాస్య రోజున ఉదయం న్నే నిద్రలేచి ఇళ్లంతా శుభ్రం చేసుకొని కుటుంబమంతా తలస్నానం చేసి మరణించిన మీ పెద్దల చిత్రపటాలను శుభ్రంగా తూడ్చి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నువ్వుల నూనె పోసి ఏకవత్తితో దీపారాధన వెలిగించాలి అయితే పూజలో ఉపయోగించే దీపం ప్రమిదలను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు ఇక మీ పెద్దలకు నైవేద్యంగా వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నివేదించండి మీ ఇంట్లో ఉన్న కుటుంబమంతా పెద్దలకు నమస్కారం చేసుకొని సాంబ్రాన్ని పొగను వెయ్యండి ఈ అమావాస్య రోజున చనిపోయిన పెద్దలకు భోజనం పెట్టి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబానికి ఉన్న పితృదోషాలన్నీ తొలగిపోయి మీ ఏడు తరాల కుటుంబానికి సకల ఐశ్వర్యాలు వరిస్తాయి ఈ మహాలయ అమావాస్య రోజున ఇలాంటివేమి మేము చేయలేము అనుకునేవారు మీ పెద్దల పేరు మీద పేదలకు దానం చేయండి ఈ అమావాస్య రోజున చేసే దానాలకు కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది మరి ముఖ్యంగా ఈ మహాలయ అమావాస్య నాడు బ్రాహ్మణులకు తప్పనిసరి స్వయం పాకం దానంగా ఇవ్వాలి ఈ అమావాస్య రోజున స్వయం పాకం దానంగా ఇస్తే మీ పూర్వీకుల ఆత్మకు శాంతి కలుగుతుంది బియ్యం కందిపప్పు కూరగాయలు ఇలా మీకు తోచినంతలో బ్రాహ్మణులకు దానం ఇవ్వండి ఈ మహాలయ అమావాస్య రోజున ఏది చేసినా చెయ్యకపోయినా మీ ఇంటి యజమాని తప్పనిసరిగా చనిపోయిన మీ పెద్దలకు పితృతర్పణం వదలాలి తర్పణం ఎలా వదలాలి అంటే ఇంటి యజమాన్ని ఉదయాన్నే తల స్నానం చేసి ఇంటి ముందు దక్షిణముఖంగా నిలబడి నీటిలో నల్ల నువ్వులు కలిపి చనిపోయిన మీ పెద్దలను స్మరిస్తూ ఆ నీటిని చేతిలో పోసుకొని కిందికి వదలండి ఈ అమావాస్య రోజున పితృతర్పణం వదిలితే ఈ సంవత్సరం మొత్తం మీ పూర్వీకులకు తర్పణం వదిలినంత పుణ్య ఫలితం కలుగుతుంది అదేవిధంగా అమావాస్య నాడు తప్పనిసరిగా కాకులకు ఆహారం వేయండి ఎందుకంటే ఈ మహాలయ అమావాస్య రోజున చనిపోయిన మన పెద్దలందరూ కాకుల రూపంలో మన ఇంటి ముందుకు వస్తారట కాబట్టి ఈ రోజున కాకులకు ఆహారం వేస్తే మీ పితృదేవతల ఆకలి తీరి సంతృప్తి చెందుతారు అదేవిధంగా గోమాతకు పచ్చిగడ్డిని ఆహారంగా వేస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి ఇక మీ పూర్వీకులకు ఆత్మశాంతి కలిగి స్వర్గలోకానికి చేరుకోవాలంటే ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు ప్రదక్షిణలు చేయండి ఇక మీ ఇంటికి ఉన్న భయంకరమైన నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి మంచి రోజులు రావాలంటే అమావాస్య రోజున మీ ఇంటికి గుమ్మడికాయను కట్టుకోండి తొడిమతో ఉన్న బూడిద గుమ్మడికాయను తెచ్చుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను వేలాడ తీసి సాంబ్రాన్ని పొగను వేయండి అమావాస్య రోజున గుమ్మడికాయ కడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది ఆర్థిక సమస్యలు కూడా వెంటనే తీరిపోతాయి అదేవిధంగా ఈ అమావాస్య రోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి ఒక రాగి చెంబులో నిండుగా నీళ్లు పోసి ఆ నీటిలో ఎర్రని పుష్పాలు వేసి తూర్పు ముఖంగా నిలబడి సూర్యునికి నీటిని వదలండి ఈ విధంగా సూర్యునికి అర్గ్యం సమర్పిస్తే సకల పాపాలన్నీ తొలగిపోయి ఇక మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి పితృదోషాలు ఏలినాటి శని దోషాలు రాహుకేతు దోషాలు ఇలా ఎలాంటి దోషాలు ఉన్నా సరే ఈ అమావాస్య రోజున నవగ్రహాలకు తొమ్మిది పరిదక్షణలు చేయండి మీ జాతకంలో ఉన్న సమస్త దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి అలాగే అమావాస్య రోజున ఇంటి యజమాని ఉదయం స్నానం చేసి ఇంటి గుమ్మ ముందు గంగాజలం చల్లి ఓం స్వదా దేవ్యే నమా అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి పితృదేవతలకు పితృదేవతలకు ఆహారాన్ని అందించే దేవతే స్వదాదేవి కాబట్టి ఈ మంత్రాన్ని చదివితే మీ పితృదేవతల ఆకలి తీరిపోతుంది విశేషంగా ఈ మహాలయ అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా రాళ్ళ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి కుడి చేతితో కళ్ళుప్పును పట్టుకొని మూడుసార్లు తిప్పుతూ దిష్టి తీయాలి ఈ అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది ఇక ఈ అమావాస్య నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ దూర ప్రయాణాలు చేయకూడదు అలాగే శుభకార్యాలను గృహ ప్రవేశాలను వంటి చేయకూడదు అమావాస్య రోజున కొత్త వస్త్రాలు కొత్త వాహనాలు అలాగే కొత్త ఆభరణాలు కూడా కొనకూడదు ఇక నరదిష్టి సమస్యలు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకోండి విశేషమైన ధనలాభం పొందాలనుకునేవారు ఈ మహాలయ అమావాస్య రోజున ఓం శ్రీ మహాలక్ష్మి దేవీ నమానే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది పితృదోషాలు అలాగే పితృ పాపాల నుండి విముక్తి పొందాలనుకుంటే ఈ అమావాస్య రోజున బ్రాహ్మణులకు గుమ్మడికాయ దానంగా ఇవ్వండి అలాగే వస్త్రదానం చేయడం ద్వారా సమస్త శుభాలు చేకూరుతాయి అదేవిధంగా ఉప్పు గోధుమలు నెయ్యి బియ్యం ఇలా ఏదో ఒకటి దానం చేస్తే పితృదోషాలన్నీ తొలగి సిరి సంపదలు ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుందని వేద పండితులు సూచిస్తున్నారు ఇక ఈ రోజున జుట్టు కత్తిరించడం గోర్లు కత్తిరి నిషేధం అలాగే దంపతులు బ్రహ్మచర్యం పాటించాలి అయితే ఈ అమావాస్య రోజున పొరపాటున కూడా బియ్యం గోధుమలు చీపురు ఈ మూడు వస్తువులను అస్సలు కొనకూడదు అలాగే ఈ రోజున ఎవరు కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు ఇంట్లో ఉన్న పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు మీ ఇంటికి ఉన్న అపమృత్యు దోషాలన్నీ తొలగిపోవాలంటే ఈ మహాలయ అమావాస్య నాడు మర్రి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపం వెలిగిస్తే మీ కుటుంబానికి అపమృత్యు దోషాలన్నీ తొలగి ఐశ్వర్యం ప్రాప్తి సిద్ధిస్తుంది ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి